ధ్యాన మహాయాగంలో పదవ రోజు అత్యంత అద్భుతంగా చేసుకున్నామా? గట్టిగా చప్పట్లతో మనను మనను అభినందించుకోవాలి. ఈరోజు ఈ కైలాసపురి క్షేత్రం మొదలుపెట్టిన రోజు నుంచి, మనం భూమి ల్యాండ్ అక్వైర్ చేసిన రోజు నుంచి ఈ సంస్థకు కానీ నాకు కానీ ఎంతో సపోర్టుగా అత్యంత అద్భుతంగా సహకరిస్తున్న అన్మాస్పల్లి, కడ్తాల్ ఈ చుట్టుముట్టు తండాల ప్రజా నాయకులు వచ్చారు. వారికి మనం చిరు సన్మానం చేసుకుందాం. గట్టిగా వారికి చప్పట్లతో welcome చెప్దాం. శ్రీనివాస్ రెడ్డి గారు రానా, యాదయ్య అందరూ, శంకర్ అందరూ దొరకరు. కడ్తాల్, అన్మాస్పల్లి అందరు గ్రామస్తులు. శ్రీనివాస్ రెడ్డి గారి రెండు మాటల్లో ఇందాం.
ఈ కార్యక్రమాన్ని పది రోజుల సంధి ఈ జ్ఞానమహాసభ ఇక్కడ వచ్చిన జ్ఞానులందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈ ఈ ప్రాంతవాసి మన విజయభాస్కర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉండి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వర్తించి ఈ ఈ కడ్తాల ఈ అన్వాస్పల్లిని ఒక దేశ స్థాయిలో గుర్తింపు తెచ్చిన మన విజయభాస్కర్ రెడ్డికి ఇది మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన జ్ఞానులందరికీ మీ అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
నాయక్ గారు
ఈరోజు ఈ మహా జ్ఞానానికి వచ్చినటువంటి పెద్దలకు, మరి వేదికపై ఉన్నటువంటి సహచారులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ పిరమిడ్ శంకుస్థాపన చేసిన రోజు నుంచి మరి ఇక్కడనే సారెంబడి అడుగుజాడలను నడుచుకుంటూ మరి ఇన్ని రోజులు మేము ప్రయాణం చేసుకుంటూ వచ్చినాం. మరి ఏ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
చాలా మంచోడు మా నాయక్ గారు, తొందరగా మైక్ ఇచ్చిండు. శ్రీనివాసరెడ్డి గారి యొక్క సందేశం తీసుకుందాం క్లుప్తంగా.
గత ఇరవై ఒక్క రోజు నుండి ఈ ధ్యాన మహా సభల కార్యక్రమాన్ని ఎంతో ధ్యానంతో అదేవిధంగా ఒక సిస్టమ్ తోటి చేస్తున్నటువంటి అన్న విజయభాస్కర్ అన్న వాళ్ళ బృందానికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ధ్యాన సోదరులందరికీ, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం అందరం ఇక్కడ వచ్చిన వాళ్ళం ఎవరైనా సరే రోజు ఒక గంట టైం తీసుకొని ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట తీసుకొని ధ్యానం చేసినట్టయితే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాం. అదేవిధంగా మనము ఇంకా అన్ని విషయాల్లో ఒక పద్ధతి పోటీ సిస్టమ్ పోటీ ఉంటాం కాబట్టి ధ్యానం చేయడం వల్ల మనకు అన్ని విషయాల్లో బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలుస్తూ, మీరు ఇక్కడికి ఎంతో దూరంకి వెళ్ళి వచ్చి ఇంత సిస్టమ్ తోటి ఇంత నిష్ఠతోటి ధ్యానం చేస్తున్నారు కాబట్టి మేము కూడా తప్పకుండా మీ ధ్యానంలో మేము కూడా ఒక భాగస్వాములం అయి రాబోయే కాలంలో ఈ ధ్యాన మహాచక్రాన్ని ప్రపంచవ్యాప్తంగా మీ అందరితో కలిసి మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు రెండు వేల ఎనిమిది నుంచి ఈ ధ్యాన మహాచక్రాన్ని ఇంత పెద్ద స్థాయిలో తీసుకెళ్తున్నందుకు మా గ్రామాల తరపు నుండి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా ప్రాంతం అప్పుడు అడవి లేకుండేది, ఇప్పుడు ఒక పెద్ద ప్రపంచంలోనే ఒక గుర్తింపైన ప్రసిద్ధి గాంచిన స్థలంగా ధ్యాన కేంద్రమైంది కాబట్టి మేమందరం కూడా ఇంత పెద్దగా చేసినటువంటి పెద్దలకు విజయభాస్కర్ రెడ్డి గారికి వాళ్ళ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాం. అదేవిధంగా వారు ఏ కార్యక్రమాలు చేసినా మా వంతుగా ఈ ప్రాంత వాసులంగా వారు చూడేవారుగా మా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you. గట్టిగా ఇరవై నాలుగు గంటలు మనకి ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో మనకు సపోర్ట్ చేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో మన కృతజ్ఞతలు తెలుపుకుందాం. Thank you.
Thank you అండి. మహేశ్వర మహాపిరమిడ్ తరపు నుండి మీ అందరికి కూడా ఎప్పుడు ఆర్థిక స్వాగతం పలుకుతుంది. అదేవిధంగా రెగ్యులర్గా మీ సహాయ సహకారాలు మహేశ్వర మహాపిరమిడ్ అందించాలని మరి ఒకసారి మీ అందరు కోరడం జరుగుతుంది. Thank you అండి. Thank you. ఒక గ్రూప్ ఫోటో.
మనం మాట్లాడలే కదా. అరే జగన్ గౌడ్ చాలా అతి ముఖ్యమైన నాయకుడు, నేను మర్చిపోతున్నా. రెండు నిమిషాలు.
మహేశ్వర మహాపిరమిడ్ ధ్యానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని అన్ని గ్రామాల నుంచి, అన్ని జిల్లాల నుంచి వచ్చిన ప్రజ పిరమిడ్ ధ్యానులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పిరమిడ్ చే pyramid trust chairman Vijayabhaskar Reddy దొర గారికి, అదేవిధంగా పిరమిడ్ డైరెక్టర్స్ శ్రీరామ్ గోపాల్ గారికి, సాంబశివరావు గారికి, ఇక్కడ ఉన్నట్టు అందరికీ ట్రస్ట్ మెంబర్ అందరు కూడా, అదేవిధంగా మాధవి గారికి, లక్ష్మి గారికి, ఇదందరూ ఉన్నటువంటి ఇక ఈ పదకొండు రోజులు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. అందులో అందులో పది రోజులు పూర్తి చేయడం జరిగింది. ఇంకొక రోజు రేపు ఉంది. ఈ పూర్తి ఒక్క రోజు కూడా అద్భుతంగా పూర్తి చేసి ఇక్కడ ఉన్న ధ్యానులందరూ మంచిగా ఈ రేపు కూడా ఉండి రేపు సాయంత్రం వరకు అందరు ఈ అందరి థర్టీ ఫస్ట్ చేసుకొని అందరూ కూడా మన మహేశ్వర పిరమిడ్కు ధన్యవాదాలు తెలియజేసి పోవాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి మన కడ్తాల్ మండలం నుంచి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా బిక్యానాయక్ గారికి, జడ్పీటీ శ్రీనివాసరెడ్డి గారికి, మా గ్రామ పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా సర్పంచ్ గారికి, అదే వార్డు మెంబర్లకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఇక్కడ రెండు వేల పదకొండు నుంచి ప్రారంభం ఇక్కడ పిరమిడ్ ప్రారంభం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము లోకల్గా ఒక వార్డు మెంబర్గా, ఇక కార్యకర్తగా మాకు పిరమిడ్లో ఏ చిన్న సమస్య వచ్చినా ఏ కార్యక్రమానికైనా మా అందుబాటులో ఉండి ముందంజలో ట్రస్ట్ వారికి మేము ముందు నుండి పనిచేస్తున్నాము. వారు కూడా మమ్మల్ని గుర్తు గుర్తించి మా ఈ సభా వేదికనికి నేను సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై పత్రిజీ, జై pyramid Maheshwara pyramid.
Thank you.